ఏలూరులోని సర్ సి ఆర్ రెడ్డి పీజీ కళాశాలలో ఎంబీఏ విభాగం ఆధ్వర్యంలో ఈ నెల పద్నాలుగు, పదిహేనో తేదీల్లో స్టాక్ మార్కెట్ కార్యకలాపాలు అనే అంశంపై రెండు రోజుల వర్క్షాప్ నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన National Institute of Securities Market సంస్థకు ప్రతినిధి చిలుకూరి విజయ్ కుమార్ మాట్లాడుతూ, shares, bonds, mutual funds, debentures మొదలైన వాటిని సెక్యూరిటీస్ అంటారని తెలియజేశారు. విద్యార్థి దశ నుంచే పొదుపు చేయడం అలవాటు చేసుకోవాలని, ఉద్యోగంలో చేరిన కొద్ది సంవత్సరాల పాటు కొంత మొత్తాన్ని పొదుపు చేయడం ద్వారా పదవీ విరమణ నాటికి సంపదను ఎలా సృష్టించాలో సోదాహరణంగా వివరించారు. సెక్యూరిటీస్ మార్కెట్లో పెట్టుబడులకు షేర్లు, బాండ్లు, మ్యూచువల్ ఫండ్స్, డెరివేటివ్స్ మొదలైన రూపాల్లో ఉంటాయని, వాటిలో మనకు అనుకూలమైన వాటిని ఎంపిక చేసుకుని పెట్టుబడులు పెట్టడం ద్వారా సంపదను పెంచుకోవచ్చునని వివరించారు. అయితే అదే సందర్భంలో తప్పనిసరిగా భద్రత, ద్రవ్యత మరియు రాబడి అనే మూడు అంశాలను పరిశీలించి పరిగణలోకి తీసుకోవాలని పేర్కొన్నారు. ఎంబీఏ, ఎంకామ్, బీబీఏ విద్యార్థులు National Institute of Securities Markets సంస్థ నిర్వహించే సర్టిఫికెట్ కోర్సులు చేస్తే ఆర్థిక రంగంలో ఉపాధి, వ్యాపార అవకాశాలు మెండుగా ఉన్నాయని తెలియజేశారు. స్టాక్ ఎక్స్చేంజ్ల్లో credit rating agencies, R T As, depositories, merchant bankers, stock brokers, బ్యాంకుల్లో ఉద్యోగ అవకాశాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో పీజీ కళాశాల correspondent Kanala Srinivasarao, P G director doctor Y V R Satish Babu, M B A director professor రంగు శ్రీనివాసరావు, అధ్యాపకులు డాక్టర్ శ్రీనివాసరావు, ఎం ఉపేంద్ర, జీవీఎస్ రవీంద్రబాబు, ఎన్ సురేష్ కుమార్, విద్యార్థులు పాల్గొన్నారు.
ఎఫ్పిఓ వివృతి క్యాపిటల్ అనే ఆర్గనైజేషన్ తన సిఎస్ఆర్ ఫండ్స్తో ఈ ఫైనాన్షియల్ లిటరసీ ప్రోగ్రామ్ని National Institute of Securities Market అనే ఆర్గనైజేషన్ ద్వారా ఎగ్జిక్యూట్ చేయడం జరుగుతోందండి. ఈ ప్రాసెస్లో భాగంగా degree final year, M B A first year, second year, M C A first year, second year చదువుకునే పిల్లలకి ఫైనాన్షియల్ లిటరసీ ఏర్పాటు చేసి, దాంట్లో భాగంగా ఎన్ని రకాల ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, ఎన్ని రకాల కార్పొరేట్స్లో ఉద్యోగాలు ఉన్నాయి, వీళ్ళకి బిజినెస్ ఆపర్చునిటీస్ ఎట్లా ఉన్నాయి, ఇన్వెస్ట్మెంట్ ఎట్లా చేసుకోవాలి, మార్కెట్లో మనం అనుకుంటునే ప్రైమరీ మార్కెట్, సెకండరీ మార్కెట్ అంటే ఏంటి, మ్యూచువల్ ఫండ్స్లో ఎలా ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఏ ఈ ఇన్వెస్ట్మెంట్ చేసే ప్రాసెస్లో ఏమి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎలా కేర్ఫుల్గా ఉండాలి, మార్కెట్లో మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే కంప్లైంట్స్ ఎలా రేస్ చేయాలి, సెబీ రోల్స్ ఏం ప్లే చేస్తుంది, రెగ్యులేటర్గా సెబీ ఏం చేస్తోంది, ఈ investment opportunities, career opportunities, business opportunities ఇవన్నీ పిల్లలకి, స్టూడెంట్స్కి చేరవేయాలనే ఉద్దేశంతో ఒక సిఎస్ఆర్ ప్రోగ్రామ్ కింద National Institute of Securities Market వాళ్ళు చేసే ప్రోగ్రామ్ అండి ఇది. వాళ్ళకి ఆ లిటరసీ ఉండాలి.
ప్రజలందరూ కూడా లిటరసీ ఉండాలి. ఆ లిటరసీ క్రియేట్ చేసి వాళ్ళ ఉద్యోగాల, వాళ్ళ జీతాలతో పాటు పాసివ్ ఇన్కమ్గా ఈ మార్గంలో కూడా కొంత సంపాదించుకోవడానికి ఎలా అనే దాన్ని మన చిలుకూరి విజయ్ కుమార్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. దానితో పాటు పిల్లలకు కూడా స్టాక్ మార్కెట్లో ఎట్లా ఎంటర్ అవ్వాలి, స్టాక్ మార్కెట్తో ఎలా డీల్ చేయాలి, ఎలా షేర్లు కొనాలి, ఎలా అమ్మాలి అనేది కూడా చాలా ప్రాముఖ్యమైన అంశము. ఆ అంశాన్ని చాలా కూలంకషంగా ఈ రెండు రోజుల వర్క్షాప్లో విజయ్ కుమార్ గారు ఎక్స్ప్లెయిన్ చేసి పిల్లలకి చెప్తున్నారు. దీనివల్ల మా పిల్లలకి చాలా బెనిఫిట్ అవుతుంది. ఈ ప్రోగ్రాం చేయడానికి మా మేనేజ్మెంట్ వారు, పీజీ కళాశాల డైరెక్టర్ డాక్టర్ విఆర్ఎస్ బాబు యలమర్తి గారు సహకారంతో ఈ రెండు రోజుల ప్రోగ్రామ్ని చేస్తున్నాము.
ముందుగా ప్రేక్షకులకు అందరికీ నా నమస్కారాలండి. మన ఏలూరు జిల్లాలోని మన సర్ కట్టమంచి రామలింగారెడ్డి పీజీ కళాశాల ఎంబీఏ విభాగం నందు రెండు రోజుల పాటు నిన్న ఈరోజు నేషనల్ వర్క్షాపు జరుపుకోవడం జరుగుతున్నది. ఈ వర్క్షాప్ యొక్క ముఖ్య ఉద్దేశము స్టాక్ మార్కెట్ ఆపరేషన్స్, అంటే ఎంబీఏ విభాగం నందు ఈ వర్క్షాపు జరుగుతుందండి. ఈ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ అంటే బయ్యింగ్, సెల్లింగ్, షేర్స్ ఏ విధంగా కొనాలి, అలాగే మేనేజ్మెంట్ రిలేటెడ్ స్టూడెంట్స్కి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే వాళ్ళు కంపెనీలు ఎలా ఏ విధంగా షేర్స్ పర్చేజ్ చేసి భాగస్వాములు అవుతారు, అలాగే ఇండివిజువల్ ఎంప్లాయబిలిటీ ఏ విధంగా వాళ్ళు వాళ్ళు క్రియేట్ చేసుకుంటారు అని ఎన్ఎస్ఐఎం దీనికి ముఖ్య అతిథిగా మన చిరు విజయ విజయ్ కుమార్ గారిని దీని ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరుగుతుంది. విద్యార్థులకు అనేక రంగాల్లో ఉపాధి అవకాశాలు ఏ విధంగా కల్పించాలి అనే దాని మీద ఎక్కువగా కృషి చేస్తున్నారండి. మరి నిజంగా ఇది ఈ రోజున చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాము. ఇది యొక్క మా ఎంబీఏ స్టూడెంట్స్కి, మేనేజ్మెంట్ స్టూడెంట్స్కి ఎంతో ఉపయోగదాయకం అని తెలియజేస్తున్నాను. Thank you, thank you అని అంటారు.
ప్రేక్షకులందరూ నమస్కారం. మన ఏలూరు సిఆర్రెడ్డి కాలేజ్ పీజీ పీజీ కోర్సెస్లో ఎంబీఏ డిపార్ట్మెంట్లో ఆర్గనైజ్ ఎంబీఏ డిపార్ట్మెంట్ రెండు రోజులుగా నేషనల్ వర్క్షాప్ ఆర్గనైజ్ చేస్తుందండి. ఇందులో భాగంగా ఎన్ఎస్ఐఎం వారి సహకారంతో స్టాక్ మార్కెట్ ఆపరేషన్స్ పద్నాలుగు పదిహేను తారీఖులో ఈరో ఈ నవంబర్లో ఆర్గనైజ్ చేస్తున్నాం. దీనివల్ల విద్యార్థులకి స్టాక్ మార్కెట్లో ఎలా పె- ఎలా పెట్టుబడులు పెట్టాలి, దానివల్ల ఎలా లాభాలు సాధించాలి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎలా ఉంటాయి, మనకి పోటీ పోటీ ప్రపంచంలో మనం ఎలా అభివృద్ధి చెందాలని మన చెలు ముఖ్య అతిథి చిలుకూరు విజయ్ కుమార్ గారు మన ఎంబీఏ విద్యార్థులకి మనకి ఆ, ఈ రెండు రోజుల వర్క్షాప్లో అడ్రస్ చేయడం జరుగుతుంది. సహకారంతో ప్రిన్సిపాల్ గారు, డైరెక్టర్ గారు సహకారంతో ఈ ఈ రెండు రోజుల వర్క్షాప్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. మన ఎంబీఏ హెచ్ఓడి గారు, మిగతా విద్యార్థులు, ఫ్యాకల్టీ అందరూ పాల్గొని ఈ ప్రోగ్రామ్ని అంతా విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.